మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను, మధ్యాహ్న భోజన కార్మికులపై వేధింపులను ఆపాలి. మధ్యాహ్న భోజన కార్మికులపై వేధింపులను ఆపాలి. మధ్యాహ్న భోజన కార్మికులపై వేధింపులను ఆపాలి. మధ్యాహ్న భోజన కార్మికుల తొలగింపులను, మధ్యాహ్న భోజన కార్మికుల తొలగింపులను, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, మధ్యాహ్న భోజన వర్కర్కి కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం వర్ధిల్లాలి. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. మధ్యాహ్న భోజన వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏలూరు జిల్లాలోని మధ్యాహ్న భోజన కార్మికులు మూడు వేల మంది పనిచేస్తూ ఉన్నారు. మధ్యాహ్న భోజన పథకం పెట్టిన కాడ నుంచి ఈ ఈ పనిలో ఈ పని చేస్తూ ఉన్న కార్మికులను ఈరోజు ఎవరైతే అధికార పార్టీ టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా మధ్యాహ్న భోజన వర్కర్ పైన ఈరోజు తొలగింపులకు పాల్పడతా ఉన్నారు. మేము అడిగేది ప్రభుత్వాన్ని ఒకటే, టీడీపీ ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు మేలు జరుగుతుంది, మా కనీస వేతనాలు అమలు చేస్తారని ఎంతో ఆశగా చూసాం. కానీ ఈరోజు రాగానే ప్రభుత్వం ప్రధానంగా ఎవరైతే గ్రామ స్థాయిలోనూ మధ్యాహ్న భోజన వర్కం వర్క్ చేస్తూ ఉన్నారో వాళ్ళనే తొలగిస్తూ ఉన్నారు. ఈరోజుగా టీడీపీ అండ చూసుకొని గ్రామ స్థాయిలో టీడీపీ నాయకులు కూడా ఈరోజు మా ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి మేము ఏది చేసినా చెల్లుబాటు అవుతుంది అనే ఉద్దేశంతో ఈరోజు అక్కడక్కడగా తొలగింపులు చేస్తూ ఉన్నారు. ప్రధానంగా చూస్తే కనుక దెందులూరు నియోజకవర్గంలోనే ఈరోజు దెందులూరు నియోజకవర్గం అట్లా పెదవేగి మండలం రాయనపాలెం గ్రామం చూసుకుంటే కనుక ఈరోజు మేము గతంలో కూడా తొలగిస్తారు అనే సందర్భం తెలిసిన తర్వాత ఎంఈ వాళ్ళకి పిటిషన్ ఇచ్చాం. ఒకటే మాట అన్నారు, ఈరోజు డిఈఓ గారికి ఇచ్చిన ఒకే మాట, మా వల్ల ఏం కాదు, మీరు వెళ్ళి ఎమ్మెల్యే గారిని కలవండి అన్నారు. ఈరోజు ఎవరు పై అధికారులను కలుస్తాం కానీ వెళ్ళి ఎమ్మెల్యే గారిని కలవలేం కదా, అందుకే మీ దృష్టికి ఈ సమస్య తీసుకొస్తా ఉన్నాము, మీరు పరిష్కరించండి సార్ అంటే మా వల్ల కాదమ్మా అనేసి చేతులు ఎత్తేసే దాఖలాలు కనబడతా ఉన్నాయి. ఈరోజు ఉన్నతాధికారులే ఈరోజు చిన్న చూపు చూస్తే కనుక కార్మికులు నియమించిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళి చెప్పుకుంటారు? ఈరోజు సాలీ మూడు వేల జీతంతో పని చేస్తూ ఉన్నారు, అయినా పిల్లలకి అక్కడికక్కడే వేడి వేడి అన్నం వండి పెడతా ఉన్నా కూడా ఈరోజు కక్షపూరితంగా అక్కడున్న టీడీపీ నాయకులు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇటువంటి కక్షపూరితమైన చర్యలు పాల్పడే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలనేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అట్లానే ఉద్యోగ భద్రత లేదు, కనీస వేతనాలు లేవు. ఈరోజు రిటైర్మెంట్ ఈరోజు చేసినంత కాలం చేస్తారు, కానీ చేయలేకపోతే బయటకు పొమ్మంటున్నారే కానీ దీని మీద ఆధారపడిన కుటుంబాలను ఆదుకోవాలనేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
నా పేరు అంకమ్మ అండి. మాది పెదవేగి మండలం రాయన్నపాలెం గ్రామం అండి. నేను ఇరవై సంవత్సరాల నుంచి మధ్యాహ్న భోజనం పుట్టిన మధ్యాహ్న భోజన పథకం పుట్టిన దగ్గర నుండి వంట చేస్తూనే ఉన్నానండి. అప్పటి నుంచి చేస్తూనే ఉన్నా, బాగానే ఉందండి. మొన్న టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఊళ్ళో నాయకులు అధికారులు వచ్చి నువ్వు చేయటానికి వీల్లేదు, మా వాళ్ళు చేస్తారు, మా పార్టీ వాళ్ళు చేస్తారు అని అంటే, అదేంటండి నేను టీడీపీనే, అట్లా కాదు నేను టీడీపీనేనండి. అట్లా కాదండి, నేను ఎప్పటి నుంచో చేస్తున్నాను, నేను ఎక్కడికి వెళ్ళిపోను, నాకు ఏ ఆధారం లేదు, ఎక్కడికి వెళ్ళిపోను అంటే అదేమైనా సరే నువ్వు ఉంటాకి లేదు అని చెప్పేసి ఆ అంట్లు అవన్నీ గిన్నెలు అవన్నీ బయట పడేసారండి. గిన్నె బడి బయట పడేసేసి వెళ్ళిపోమని తాళం వేసేసారండి. నన్ను అక్కడ నిలబడనీయకుండా పంపించేశారండి. వానలో కూడా అలాగే నిలబడ్డానండి నేను. సాయంకాలం ఐదు గంటల వరకు అలాగే నిలబడ్డానండి.
ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు?
నా నాకు న్యాయం చేయమని అడుగుతున్నానండి. మళ్ళీ నా ఉద్యోగ భద్రత కల్పించి నాకు న్యాయం చేయాలని కోరుతున్నానండి.
ఓకే.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టల్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.